దౌర్భాగ్యులండి వీళ్ళు, మనుషులకు పుట్టుండరు.
ఉమ్. ఉమ్.
హిందువులని ప్రోటోకాల్ అని తొక్క అని అ- అసలు వాళ్ళు డబ్బులు పెట్టుకొని వాళ్ళు డబ్బులు పెట్టుకొని వాళ్ళు చేస్తుంటే దానికి ప్రోటోకాల్ ఏంటండి?
దానికి ప్రోటోకాల్ ఏంది అసలు నాకు అర్థం కాదు. అది అంటే మనది ఎదవలేమో ఇట్లా తయారయ్యారు, వీళ్ళేమో ఇట్లా దోచుకుపోతున్నారు. మన వాళ్ళు కనీసం ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటి, ఇంత దుర్మార్గం జరుగుతుంది. ఇప్పుడు ఐదు వేల మంది కుటుంబాలు రోడ్డున పడి ధర్నా చేసినాయి ఉప్పల్లో.
రోడ్డును పడితే
హైదరాబాద్లో ఎనభై శాతం మందికి ఈ విషయం తెలియదు. ఎనభై శాతం మందికి ఈ విషయం తెలియదు.
మీరు ఎనభై శాతం మందిలో నేను కూడా ఉన్నా
అయ్యో,
నిజంగా. ఇప్పుడు should accept, మన పక్కన ఏం జరుగుతుందో మనం తెలుసుకోలేకుండా ఉన్నాము, మనం తెలియగల వాళ్ళం.
త్రీ ఇయర్స్ బ్యాక్ అంటే అసలు నేను నాకు చాలా బాధ అనిపించింది. విహెచ్ హనుమంతరావు నిజంగా ఆ బాధితుల దగ్గర పోయి పోరాడిండు, ఒక్క బీజేపీ నాయకుడు పోలేదు.
సి సిగ్గుందండి వీళ్ళకి,
మరి తెలియదు అసలు వాళ్ళకు పోలేదు అనేది పక్కన పెట్టండి.
పోలేదు. Of course.